దౌత్య నీతితో, రాజ్య నీతితో ప్రపంచ పటంలో భారత్ పేరు నిలబెట్టిన చరిత్ర నరేంద్ర మోడీదని ఉప్పల్ బీజేపీ మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ అన్నారు. మహబూబ్నగర్ జిల్లా బీజేపీ పార్టీ కార్యాలయంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం పదకొండేళ్ల పాలనపై ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కరోనా కాలం నుంచి పౌరులకు ఉచితంగా రేషన్ ఇస్తున్నది కేంద్ర ప్రభుత్వమని అన్నారు. రాష్ట్రాలు అభివృద్ధి చెందితే దేశం అభివృద్ధి చెందుతుందని, సాంకేతిక పరమైన అంశాలతో పాటు దేశంలోనే అన్ని రకాల ఉత్పత్తులను తయారు చేసి స్వయం సమృద్ధి భారత్, వికసిత భారత్ దిశగా అడుగులు వేస్తుందని ఆయన పేర్కొన్నారు. ఇప్పటి వరకు పదకొండు సార్లు పంటల మద్దతు ధరలు పెంచిన ఘనత మోదీ ప్రభుత్వం అని ఆయన అన్నారు.
First of its kind in the entire world. No prime minister in his history so far corona vaccine ఉచితంగా ఇచ్చినటువంటి సందర్భం లేదు. నూట నలభై కోట్ల ప్రజానీకానికి రెండు వందల ఎనభై కోట్ల డోసులని ఉచితంగా ఇచ్చి ప్రాణాలను కాపాడటమే కాకుండా ప్రపంచ దేశాల్లో అగ్రగామి దేశం భారతదేశం అని చెప్పని, ఆ ప్రకారంగా కరోనా యొక్క ఔష ఔషధాన్ని మన యొక్క వైద్యులతో, మన యొక్క వైద్య శాస్త్రజ్ఞులతో, మన హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఐఐసిటి, సిసిఎంబి లాంటి సంస్థల యొక్క సౌజన్యంతో కరోనా వ్యాక్సిన్ని కనుగొని ప్రపంచానికే కావాల్సినంత ఔషధాల్ని అందించినటువంటి ఘనత కూడా భారతదేశాన్ని అని చెప్పని పేర్కొంటూ, ఈరోజు భారతదేశం, భారతీయుడు, భారత ప్రధాని అంటే ప్రపంచంలో చెప్పుకుని తిరిగేటట్టుగా, కాలరెత్తుకుని నడిచేటట్టుగా ఈరోజు చరిత్ర మనకు కనబడుతుంది. గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి ఎన్ని రకాల మచ్చలు, ఎన్ని రకాల అవ సందర్భాలు, ఎన్ని రకాలుగా భారతదేశం అంటేనే అసమర్థ అవినీతి పరిపాలనకి పెట్టింది పేరు అన్నట్టుగా నడిచినటువంటి ఒక నేపథ్యం సందర్భంలో ఈ ప్రత్యామ్నాయం పాలనని, పరిపాలనని అది సుపరిపాలనగా, అది సంక్షేమ పాలనగా, అది సమృద్ధి భారత్గా ఈరోజు నరేంద్ర మోడీ మాట అంటే దేశ ప్రగతికి బాటే కాకుండా ప్రపంచానికే అది శాసించేటువంటి మాటగా మారింది అన్నటువంటి అంశాన్ని తెలియజేస్తూ ముగిస్తున్నా. ధన్యవాదాలు.